ఏపీలో పింఛన్ తీసుకునే వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. సామాజిక పెన్షన్లు పేరును ఎన్టీఆర్ భరోసాగా పునరుద్ధరిస్తూ జీవో విడుదల చేశారు. జూలై 1వ తేదీ నుంచి పెంచిన పెన్షన్లు అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కాబినేట్ నిర్ణయించింది. దీంతో వృద్ధులు, వితంతువులకు ప్రతి నెల వచ్చే పెన్షన్ 3000 రూపాయల నుంచి 4000 రూపాయలకు పెరిగింది. ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు ఏప్రిల్ నుంచి పెరిగిన పెన్షన్ బకాయిలను ప్రభుత్వం చెల్లించనుంది. జూలై 1వ తేదీన 7000 రూపాయలు పెన్షన్గా అందనుంది. అంటే ఏప్రిల్, మే, జూన్ నెలల అరియర్స్ 3000 రూపాయలు వస్తాయి. ఆ తరువాత ఆగస్టు 1వ తేదీ నుంచి యథావిధిగా నెలకు 4000 రూపాయల పెన్షన్ వస్తుంది. జూలై 1వ తేదీన గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితో పెన్షన్ పంపిణీ చేయనున్నారు.